మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో మెదక్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు ఎన్నికల ప్రచార రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా నీలం మధు మాట్లాడుతూ పేదల భూములు గుంజుకున్నది బీఆర్ఎస్ ప్రభుత్వం, రెండు లక్షల రుణమాఫీ, ఆరు గ్యారంటీలు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం అని సూచించారు. గతంలో స్వర్గీయ ఇందిరాగాంధీని అధిక మెజార్టీతో మెదక్ ప్రజలు గెలిపించారని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీకి మళ్లీ పట్టం కట్టాలని ప్రజలను కోరారు. తాను బడుగు బలహీన వర్గాల మనిషినని, కాంగ్రెస్ పార్టీ బలహీన వర్గాలకు సహకరించి తనకు మెదక్ పార్లమెంట్ టికెట్ ఇచ్చిందని తనను గెలిపించాలని కోరారు. బీఆర్ఎస్ ప్రభుత్వం భూములు గుంజుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం యాభై సంవత్సరాల కిందనే బడుగు బలహీన వర్గాలకు సీలింగ్ భూములను ఇచ్చింది అని అన్నారు.
నేటి మన.
ఎందుకంటే వాళ్ళు ఆగ్లే బార్ చార్సో అంటే ఆగ్లే బార్ చార్సో అంటే మళ్ళా చా మళ్ళా తీసి ఇచ్చినాం అనుకో డీజిల్ పెట్రోల్ రేటు కూడా చార్సో చేస్తారు వాళ్ళు. చార్సో చేసే బాధ్యత తీసుకుంటారు. మనం ఒక్కటే ఆలోచన చేయండి, మన భూములు ఇచ్చిన తల్లి ఇందిరాగాంధీ గారు, మనకి ఇండ్లు ఇచ్చిన తల్లి ఇందిరాగాంధీ గారు, మన పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చింది ఇందిరాగాంధీ గారు, కాంగ్రెస్ ప్రభుత్వం. మన ముఖ్యంగా ఈ తెలంగాణ ఇచ్చిన తల్లి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి మీరందరూ కూడా మన అందరం కూడా సమానత్వం ఇచ్చే పార్టీ. రామ్ కావాలి, రహీం కావాలి, రాబర్ట్ కావాలి, మాకు సమానత్వం కావాలి. కాబట్టి ఈ మేమందరం కూడా గౌరవంగా చెప్పుకోవాలి, మేము భారతీయులము, మేము ఇండియన్, మేమందరం కూడా సమానత్వంగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మీరందరూ కూడా చేతి గుర్తుకు ఓటేసి నన్ను దీవించాలి. మెదక్ పార్లమెంటు నుంచి సోనియా గాంధీ గారికి ఇక్కడ నుంచి గెలిపించి ఢిల్లీకి పంపించి మీ పేదల కష్టం, ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకు బడుగు బలహీన వర్గాలకి నుంచి వచ్చిన బిడ్డను బడుగు బలహీన వర్గాల రిజర్వేషన్ల గురించి అయినా పార్లమెంట్లో మాట్లాడాలంటే మీ మధ్యలోకి నుంచి వచ్చిన బిడ్డను దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చేతి గుర్తుకే చేతి.